వాతావరణ మార్పులు వ్యవసాయ రంగంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ప్రకృతి విపత్తులు ఏటా అపార నష్టం కలిగిస్తూ రైతాంగం వెన్నువిరుస్తున్నాయి. వేలాది రూపాయల పెట్టుబడులు పెట్టి కష్టనష్టాలకు ఓర్చి సాగు చేసిన పంటలు అకాల వర్షాలు, వడగళ్ల వానల పాలవుతోంది. మార్కెట్లలో ఆరబెట్టిన ధాన్యం తడిసి ముద్దవుతోంది. ఇది ఇప్పటి సమస్య కాదు, ఏటా ఇదే పరిస్థితి. సకాలంలో ధాన్యం కొనుగోళ్లు జరగక మార్కెట్ యార్డుల్లోనే ధాన్యం కొట్టుకుపోయిన సందర్భాలు అనేకం. మరి ఇన్నేళ్లవుతున్నా ఈ దుస్థితిని ఆపలేమా? నష్టాల పాలవుతున్న రైతుల్ని ఆదుకోలేమా? ఆ బాధ్యత ఎవరిది? ఈ వ్యవహారంపై కేంద్ర రాష్ట్రాలు తీసుకోవాల్సిన చర్యలేంటి? దీనిపై నిపుణులు ఏమంటున్నారు?
అకాల వర్షాలు అన్నదాతలను నట్టేట ముంచుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా వస్తున్న వాతావరణ మార్పుల నేపథ్యంలో ఆ ప్రభావం అన్ని దేశాలపై పడుతోంది. భారత్లో కూడా ఏటా ఇదే పరిస్థితి తలెత్తుతోంది. కొన్నేళ్లుగా నైరుతి రుతుపవనాల ఆగమనం ఆలస్యమవ్వడం, స్వల్ప వ్యవధిలోనే అసాధారణంగా వర్షపాతం నమోదవ్వడం, క్యుములోనింబస్ మేఘాల ప్రభావంతో ఎలాంటి సంకేతాలు లేకుండా కుండపోత వర్షాలు కురవడం వంటి ప్రతికూలతలు సర్వసాధారణమయ్యాయి. దీంతో రైతన్నల ఆరుగాలం కష్టమంతా వృధా అవుతోంది. రాత్రింబవళ్లు పడిన శ్రమంతా నీటిపాలవుతోంది. అకాల వర్షం అన్నదాతలకు అపార నష్టాన్ని మిగుల్చుతోంది. వరుణుడి ప్రకోపం రైతుల తీరని శోకానికి కారణమవుతోంది. తెలుగు రాష్ట్రాల్లో వేసవి ఎండలు భానుడి బగబగలతో ప్రజలు ఉక్కపోతకు గురవుతుంటే ఈదురుగాలులతో కూడిన వడగళ్ల వర్షాలు రైతుల్ని దెబ్బతీస్తున్నాయి. ఆరుగాలం శ్రమించి పండించిన పంట పనికి రాకుండా పోవడంతో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఏటా అకాల వర్షాలు, వడగళ్ల వానలు రైతుల్ని కన్నీటిపాలు చేస్తున్నాయి. తాజాగా ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, మెదక్, నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్, విజయనగరం, విశాఖపట్నం, కర్నూలు, ఉభయ గోదావరి తదితర ఉమ్మడి జిల్లాల్లో కురిసిన అకాల వర్షాల ప్రభావంతో ప్రధాన ఆహార పంట వరి, కూరగాయలు, పండ్ల తోటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కల్లాలు, మార్కెట్ యార్డులు, కొనుగోలు కేంద్రాల్లో ఆరబోసిన తూకం వేయకుండా విక్రయానికి సిద్ధంగా ఉన్న ధాన్యం తడిసి ముద్దయింది. కొన్ని చోట్ల ఏకంగా గింజలు మొలకెత్తడంతో నాణ్యత పడిపోయింది. చాలా ప్రాంతాల్లో విపరీతమైన గాలితో కూడిన వడగళ్ల వర్షాలకు మామిడి తోటలు సైతం తీవ్రంగా దెబ్బతిన్నాయి. మంచి దశలో ఉన్న మామిడికాయలు రాలి నేలపాలయ్యాయి. మంచి కోత, ఏరువేత దశలో ఉన్న మొక్కజొన్న, జొన్న, మిరప, పసుపు పంటలే కాకుండా జామ, బొప్పాయి, అరటి తోటలు, ఇతర పంటలు సైతం తీవ్రంగా దెబ్బతినడంతో రైతులకు అపారమైన నష్టం వాటిల్లి కన్నీరు మున్నీరు అవుతున్నారు. ప్రకృతి వైపరీత్యాల ప్రభావంతో రైతులు నష్టపోవాల్సిందేనా? ఈ దురవస్థ ఎందుకు వస్తుంది? ఎక్కడ లోపాలు ఉన్నాయి అన్న కోణంలో పరిశీలిస్తే పోస్ట్ హార్వెస్టింగ్ వ్యవస్థ లోపభూయిష్టంగా మారిందని నిపుణులు చెబుతున్నారు. ఏటా ఖరీఫ్ సీజన్ ఆరంభంలో నైరుతి పవనాలు దోబూచులాట ఆడుతున్నాయి. దీంతో రైతు పంట వేసిన తర్వాత సాగులో తెగుళ్లు, చీడపీడలు వంటి ఎన్నో ఇబ్బందులు అధిగమించి కోసి ఏరి మార్కెట్కు తీసుకెళ్లడం సవాల్గా మారింది. ఏటా పెట్టుబడులు పెరిగిపోతుండడం, బ్యాంకింగ్ పరంగా సంస్థాగత ప్రోత్సాహం కొరవడటం, సీజన్లో పంట సాగు కోసం ఇచ్చే రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం సకాలంలో అందకపోవడం, నాణ్యమైన విత్తనాలు, రసాయన ఎరువులు సరిపడా అందుబాటులో ఉండకపోవడం వంటివి అన్నదాతను వేధిస్తున్నాయి. ఇంకా వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో అధికారుల నిర్లక్ష్యం, అలసత్వం వెరసి రైతులు చవిచూడాల్సి వస్తుంది.
వాస్తవంగా ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటలని రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడి కష్టాలు పడి పంటల్ని మార్కెట్కి తీసుకొని వచ్చేటువంటి సందర్భంలోనే తీవ్రమైనటువంటి నష్టాలు జరుగుతున్నాయి. ఒకవైపు అకాల వర్షాలు, వడగళ్ళ వాన, తర్వాత కరువులు, తుఫాన్లు ఇట్లాంటి వాటి వల్ల నష్టం జరుగుతుంటే, మరోవైపు పంట కోత తర్వాత మార్కెట్కి తీసుకొచ్చినటువంటి సందర్భంలో కూడా తీవ్రమైనటువంటి నష్టాలు జరుగుతున్నాయి. మార్కెట్కి తీసుకొచ్చిన తర్వాత సకాలంలో పంటల కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన తర్వాత కూడా కొనుగోలు చేయకపోవడం వల్ల పంటలు అనేటువంటివి తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పంట మార్కెట్లో కొనుగోలు కేంద్రంలో తీసుకొచ్చి పెట్టిన తర్వాత వడగళ్ళ వానను అకాల వర్షం వచ్చినటువంటి సందర్భంలో అక్కడ తడిసి నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది.
మార్కెట్ యార్డుల్లో మౌలిక సదుపాయాల కల్పనలో విఫలమైన దృష్ట్యా పంట నష్టపోయిన రైతులకు బీమా పథకం కింద నష్టపరిహారం ఇవ్వాలన్న డిమాండ్లు తెరపైకి వస్తున్నాయి. కనీస వసతులు కొరవడడంతో యార్డుల్లో ఎంఎస్పీ వ్యవస్థ ఉన్నప్పటికీ సరైన ప్రోత్సాహం లేకపోవడంతో రైతులు నేరుగా కనీస మద్దతు ధరల కంటే తక్కువగా ప్రైవేటు వ్యాపారులకు అమ్ముకోవాల్సి వస్తుంది. రాష్ట్ర గిడ్డంగుల సంస్థ ఆధ్వర్యంలో గోదాములు ఉన్నా అవి అరకొరే. ప్రైవేటు ఆధీనంలోని శీతల గిడ్డంగులు, గోదాములు కూడా రైతులపై భారం మోపేవే అని వ్యవసాయ నిపుణులు అంటున్నారు.
రైతు విక్రయ కేంద్రంకి తెచ్చినప్పుడు ఆ విక్రయ కేంద్రంలో ధాన్యం కానీ ఇంకేదన్నా పంట తెచ్చి పెట్టినప్పుడు ఆ పంట అప్పుడు తెచ్చినప్పటి నుంచి దాని బాధ్యత ఆ విక్రయ కేంద్ర నిర్వాహకుల మీద పెట్టాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు అమ్మినాక కూడా చూసినాము, అమ్మి లారీకి ఎక్కించినాక కూడా ధాన్యము తడిసిపోతే రైతు ఖాతాలో వేస్తున్నారు ఆ నష్టాన్ని. ఇది సమంజసం కాదు. అమ్మినాక రైతు చేతుల నుంచి పాస్ ఆన్ అయినాక రైతు మీద నష్టం పెట్టడం సరైనది కాదు.
మొదటగా రైతు ఆలోచించిన విషయం ఫస్ట్ సకాలంలో పంటలు వేయిస్తూ, పంటలు కూడా ఒకే రకమైన పంటలు కాకుండా మరి వేసవి వచ్చినప్పుడు ఉదాహరణకి గతంలో మరి రకరకాల జనుము లేదంటే మినుము లేదంటే పెసర ఇలాంటివి వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు రెండు పంటలు కూడా వరేసే విధానం ఎక్కువగా రైతులు మరి ఆకర్షించబడుతూ ఉన్నారు. అలాంటివి కాకుండా కొంత మార్పు జరిగితే రైతులకి లాభం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇలాంటి అకాల వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది పడే పరిస్థితి రాదని చెప్పి మేము భావిస్తున్నాము.
సాధారణంగా పంట కోతల అనంతరం నూర్పిడి, శుద్ధి, మార్కెట్కు వెళ్లే వరకు వివిధ స్థాయిల్లో సంభవిస్తున్న పంట నష్టాలు ఇరవై నుంచి ముప్పై శాతం వరకు ఉంటాయని అంచనా. దానికి తోడు అకాల వర్షాల కారణంగా నష్టం రెట్టింపు అవుతోంది. ఒక్కోసారి ఏకంగా నాలుగైదు మాసాల పాటు పడిన కష్టం, పెట్టుబడి అంతా బూడిదలో పోసిన పన్నీరులా మారిపోతోంది. ఈ నష్టం పొలం లేదా కల్లం, మార్కెట్ యార్డుల్లో ఎక్కడ జరిగినా కూడా భరించే వ్యవస్థ లేదు.
వాతావరణ మార్పు అనేది మానవ చేతిలో లేని పని. ఫస్ట్ పాయింట్, వాతావరణంలో వస్తున్న మార్పు ప్రపంచవ్యాప్తంగా వస్తుంది, ఇది భారతదేశమే కాదు, తెలంగాణలో కాదు. ఈ వాతావరణ మార్పులను దృష్టిలో పెట్టుకొని కొంత ఈ సోయింగ్ టైం సీజన్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అసలు మనకి ఎప్పుడు ఏప్రిల్లో వర్షాలు అనేది ఎప్పుడు వినం, కానీ ఈసారి వర్ష ఏప్రిల్లో వస్తున్నాయి, మేలో కూడా వస్తాయి ఫ్యూచర్లో. సో ప్రాబ్లీ ఇది ఇది ఈ కొంచెం డీప్గా దాన్ని అధ్యయనం చేసి బహుశా ఈ సోయింగ్ టైమ్స్ ఇప్పుడు అందరం మనం ఏమనుకుంటాం, నాకు తెలిసిన నలభై సంవత్సరాల నుంచి June first week, June second week అని అంటుంటాం. బహుశా ఫ్యూచర్లో ఈ ఈ వాతావరణ మార్పు స్టెబిలైజ్ అయ్యి బహుశా ఈ సోయింగ్ టైమ్స్ కూడా మార్చుకోవాల్సిన అవసరం వచ్చే వచ్చే అవకాశం ఉంటుంది. సో అంతకుమించి వాతావరణం మనుషుల చేతుల్లో లేదు కాబట్టి వాతావరణానికి అనుకూలంగా మనం ఆ వ్యవసాయ ఆపరేషన్స్ పనులని మనం మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది.
ప్రకృతి, అకాల వర్షాలు, వడగళ్ల వానలు అనేవి మనిషి చేతిలో ఏమీ లేదు. ప్రకృతి విపత్తులు చెప్పేం రావు. వ్యవసాయ సంక్లిష్టానికి తోడు వరుణాగ్రహానికి చేతికందొచ్చిన పంట నేలపాలవ్వడం, తడిసి ముద్దవ్వడం, మొలకెత్తకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే ఎంతో ఉత్తమం. ఇందుకు వ్యవసాయ, వాతావరణ అధికారులు రైతులకు సమాచారం చేరవేస్తుండాలి. ప్రకృతి ప్రకోపానికి బలై దిక్కుతోచని స్థితిలో ఉన్న రైతన్నకు కేంద్ర, రాష్ట్రాలు భరోసా ఇవ్వాలి. పంట కోతల అనంతరం మార్కెట్లో అమ్ముకునే వరకు కూడా వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, రెవెన్యూ శాఖ, పౌర సరఫరాల శాఖ, మార్కెటింగ్ శాఖలదే పూర్తి బాధ్యత అనేది వ్యవసాయ శాస్త్రవేత్తలు చెబుతున్నమాట.